Hi friends, welcome back to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇవాళ మరొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది కూడా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఒక మంచి బిజినెస్ ఐడియా అయితే చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ బిజినెస్కి ఏంటి అంటే ప్రత్యేక శిక్షణ అవసరం లేదు. అదేవిధంగా పెట్టుబడి కోసం పెద్దగా ఖర్చు చేయకుండానే మహిళలు ఇంటి నుంచే ఈ బిజినెస్ అయితే చేసుకోవచ్చు. అంటే ఎక్కడి నుంచి అయినా, అంటే ఏ ఊర్లో అయినా నుంచి, ఏ ఊరు నుండి అయినా సరే, ఏ ప్రాంతం నుంచి అయినా సరే ఈ వ్యాపారం అయితే చేసుకోవచ్చు. నష్టపోతామనే భయం ఏం లేదండి. ప్రస్తుతం ఈ వ్యాపారము చాలా బాగా ట్రెండింగ్లో ఉంది. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ తమ సొంతంగా ఒక వ్యాపారము మొదలు పెట్టుకోవాలని అయితే ఆశ అయితే ఉందన్నమాట. అయితే దాని గురించి అంటే బిజినెస్ కోసం ఏంటంటే మనకు సరైన ఐడియా లేకపోవడము, లేదంటే పెట్టుబడి సమస్యలు, లేదంటే మార్కెటింగ్ గురించి అవగాహన లేకపోవడము వంటి కారణాల వల్ల ఏంటంటే చాలామంది వ్యాపారము మొదలు పెట్టలేకపోతున్నారనమాట. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ బిజినెస్ ఐడియాతో మీరు ఏ చోటనైనా పని చేస్తూ నెలకి లక్ష రూపాయలైతే ఈజీగా సంపాదించవచ్చు అనమాట. ఈ వ్యాపారము అంటే నేను చెప్పబోయే ఈ బిజినెస్ ఐడియాతో మీరు ఏ చోటైనా సరే ఖచ్చితంగా అండి మినిమం నెలకి యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అయితే సంపాదించుకోవచ్చు. ఈ వ్యాపారం మొదలు పెట్టేందుకైతే పెద్ద అంటే పెట్టుబడి లేకపోయినా సరే కష్టపడే అంటే కష్టపడాలన్నమాట. కష్టపడే ఒక మనస్తత్వం ఉంటే చాలు. ఎందుకంటే మనము కష్టపడాలి, నేను డబ్బులు సంపాదించాలి అనే ఒక గోల్ ఉంటే చాలండి. ఖచ్చితంగా అయితే మనము ఈజీగా నెలకి ఒక యాభై వేలు అదేవిధంగా లక్ష రూపాయలు అయితే సంపాదించవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం చెప్పుకోబోయే వ్యాపారము హోమ్ మేడ్ ఫుడ్ బిజినెస్ అండి. అంటే ఇప్పుడు ప్రస్తుతం ప్రస్తుతం ఇప్పుడు ఈ నగరాల్లో ఎక్కువ మంది ఏంటంటే బిజీ లైఫ్ కారణంగా ఇంట్లో వండుకునే సమయం లేకుండా పోతుందన్నమాట. వారంతా ఏంటి అంటే ఆరోగ్యకరమైన హోమ్ మేడ్ ఫుడ్ కోసం అయితే చూస్తున్నారు. ఫుడ్ డెలివరీ అంటే ప్లాట్ఫామ్ కూడా ఇలాంటి హోమ్ ఫుడ్ బిజినెస్లు ప్రోత్సహిస్తున్నారనమాట. మీరు ఏ చిన్న గ్రామంలో ఉన్నా లేదా అదేవిధంగా పట్టణాల్లో ఉన్నా కానీ ఈ బిజినెస్ అయితే ఖచ్చితంగా ప్రారంభించుకోవచ్చండి. అంటే హోమ్ మేడ్ ఫుడ్కు మంచి డిమాండ్ ఉండటంతో రోజుకి ఏంటంటే ఒక యాభై నుంచి వంద ఆర్డర్లు వచ్చినా సరే మీకు ఖచ్చితంగా నెలకు లక్షల్లో ఆదాయం అయితే వస్తుందన్నమాట. ముఖ్యంగా ఏంటి అంటే ఆరోగ్యకరమైన భోజనం అంటే డైట్ ఫుడ్డు అంటే టిఫిన్ సర్వీసులు వంటి వాటికి చాలా డిమాండ్ అయితే ఉందండి. అంటే ఈ వ్యాపారం ఎలా మొదలు పెట్టాలి ఏంటి అనేది అయితే మీకు ఆలోచన కూడా ఉండొచ్చు అనమాట. సో మీ ఇంట్లోనే ఒక చిన్న స్థాయిలో అంటే వంట చేసి మీరు వంట చేసి ఫస్ట్ కుటుంబ కుటుంబంలో ఉండే అంటే మీ ఇంట్లో ఉండే వాళ్ళందరికీ, లేదా అంటే మీ ఫ్రెండ్స్కి, లేదంటే పక్కన అంటే పక్కింటి వాళ్ళు అట్లా ఉంటారు కదంటే ఇరుగు పొరుగు వాళ్ళకి, సో వాళ్ళకైతే పెట్టండి. వాళ్ళతో అంటే వాళ్ళ దగ్గర ట్రై చేయించండి. సో ఫస్ట్ వాళ్ళ దగ్గర నుంచి మంచి ఫీడ్బ్యాక్ ఆధారం తీసుకొని మీరు ఈ వ్యాపారాన్ని ముందుకైతే తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఇప్పుడు మనకు దీని గురించి అస్సలు ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదండి. అంటే మనకి ఇప్పుడు వాట్సాప్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, లేదంటే ఫేస్బుక్ లాంటి అంటే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఏంటంటే మీ ఫుడ్ సర్వీస్ను ప్రమోట్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనకు అంటే ఉదాహరణకు స్విగ్గీ కానీ, లేదంటే జొమాటో కానీ, ఊబర్ ఈట్స్ ఇవి చాలా ఉన్నాయి కదా. ఇలాంటి ఫుడ్ డెలివరీ యాప్స్లో కూడా మీరు ఈ బిజినెస్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా అండి మీరు అంటే నేను చేసుకోగలుగుతాను, నేను చేసే వంటలు అంటే మనకేంటి అంటే ఇప్పుడు మనకు కర్రీసే కాకుండా అండి సింపుల్గా అయితే ఇట్లా డబ్బాలు అయితే తీసుకొనేసి డబ్బాలు అంటే ఒక పది రకం డబ్బాలు ఏంటంటే పెరుగన్నం అనమాట. ఇంకో పది పది డబ్బాలు పులుసు అన్నము, ఇంకో పది డబ్బాలు ఏంటంటే వెజ్ రైసు, అంటే రకరకాలు ఉంటుంది కదా. సో కరివేపాకు రైస్ కానీ, అదేవిధంగా పుదీనా రైస్ కానీ అట్లా అట్లా ఏంటి అంటే మనం అన్నీ అంటే వాళ్ళు ఎంత అడుగుతారో దానికి తగ్గట్టు ఏంటంటే పది పది డబ్బాలు ఏంటంటే ఒక పార్సిల్ లాగా మనం ఫుడ్ డెలివరీ చేసామనుకో, మనం చేసే వంటలు వాళ్ళకి టేస్ట్గా అట్లా ఉండిందంటే ఖచ్చితంగా మళ్ళీ మనకు ఆర్డర్స్ అయితే ఫుల్గా వస్తాయన్నమాట. సో అప్పుడు ఏంటంటే మనము అప్పుడు ఇంకా వ్యాపారం ఏంటంటే ఇప్పుడు పది డబ్బాలు ఇచ్చేవాళ్ళం, రేపు ఏంటంటే మన ఫుడ్ వాళ్ళకి బాగా నచ్చి టేస్ట్గా అట్లా ఉండింది అంటే ఇంకొక పది డబ్బాలు కూడా ఎక్స్ట్రా అడుగుతారనమాట. సో అట్లా మనం ఏంటంటే వాళ్ళకి డెలివరీ చేయొచ్చు అనమాట. అది కూడా ఏంటి అంటే ఇప్పుడు అంటే కన్ కన్స్ట్రక్షన్స్ జరుగుతుంటాయి కదా, సో వాళ్ళు కూడా ఏంటి అంటే వాళ్ళే కాదండి ఆటో వాళ్ళు కానీ ఇప్పుడు చాలామంది ఇప్పుడు ముందుగా చెప్పాను కదా నేను, అంటే టైం సరిపోక అంటే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు అదేవిధంగా కాలేజీ పిల్లలు కానీ వాళ్ళు ఏంటంటే టైం అయిపోయిందని చెప్పని హడావిడిగా వచ్చేస్తూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మనము ఇట్లా మంచిగా అంటే ఫుడ్డు డెలివరీ ఇట్లా మనము యాప్స్ ద్వారా కానీ పంపించామంటే వాళ్ళు మనకు చేసేలోపు మనం పంపించేసేయచ్చు అనమాట. అదేవిధంగా ఏంటంటే దానికి ఒక పేరు కూడా పెట్టుకోవచ్చండి డబ్బా మీద, అంటే అమ్మ చేతి వంట అనేసి ఏదో ఒకటి అనమాట. మనకు నచ్చింది అంటే ఇంటి ఫుడ్ అని చెప్పి ఏదో ఒకటి మనకు నచ్చింది ఏంటంటే దాని మీద రాసేసుకున్నామంటే దాని నుంచి ఏంటంటే మనకు ఆర్డర్స్ అయితే వస్తాయి. అప్పుడు మనము డెలివరీ చేసుకోవడమే అనమాట. లేదు అంటే ఆటో వాళ్ళ దగ్గరైనా అంటే ఇప్పుడు మనకు వేరే ఒక మనిషినైనా పెట్టుకొని మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే ఫుడ్లో మనకు చాలా మంచి ఆదాయం అయితే వస్తుందన్నమాట. సో ఈ ఆదాయాన్ని బట్టి ఏంటంటే మనకు అంటే జాబ్స్ కావాలి అని చెప్పి చాలామంది అయితే వేకెన్సీలో అంటే ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళని ఎవరినైనా ఒకరిని పెట్టేసుకొని మనం లేదు అంటే ఒక యాభై యాభై డబ్బాలు అనుకోండి రోజుకి ఎస్టిమేషను, అంటే ఒక పది డబ్బాలు పెరుగు పెరుగన్నము, ఇంకో పది డబ్బాలు ఏంటంటే పులిహోర, ఇంకో పది డబ్బాలు ఏంటంటే వెజ్ రైసు అట్లా పది రకాలు కాకపోయినా లేదంటే ఒక ఐదు రకాలుగా ఒక ఐదు రకాలైనా లేదు అంటే ఒక ఎనిమిది రకాలైనా అన్ని పది పది డబ్బాలైనా తీసుకొని వెళ్ళి మనము అంటే మనకు ఫుడ్ టైమే కదండి. సో ఆఫ్టర్నూన్ ఏంటంటే లంచ్ టైంలోనే మనకు ఒక టూ అవర్స్ కొంచెం కష్టపడ్డారంటే ఆ టూ అవర్స్లోనే మనకు ఈజీగా సేల్ అయిపోతుంది అనమాట. సో ఆ రకంగా ఏంటంటే మనము అంటే రైస్ ఎంత తీసుకుంటున్నాము, దానికి మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూసుకొని దాన్ని బట్టి మనము ఎస్టిమేషన్ అయితే ఎస్టిమేషన్ వేసుకొని అంటే అతనికి అమౌంట్ ఇవ్వాలి కాబట్టి సో అతనికి ఇచ్చేది ప్లస్ మనకు రైస్ అవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని మనకి ఎంత ఆదాయం వస్తుంది అనేది చూసుకొని దాన్ని బట్టి పెట్టుకోవాలన్నమాట. సో ఫుడ్ బిజినెస్లో అండి ఖచ్చితంగా అయితే మనకు ఆదాయమే కనిపిస్తుంది, నష్టపోయామన్న మాటే రాదు. ఎందుకంటే టయానికి మనకేంటంటే ఇప్పుడు మనం తినే ఫుడ్కి ఏంటంటే తొందరగా ఆకలి అయితే అయిపోతుందండి. సో అప్పుడు ఏంటంటే టైం అవ్వగానే ఏంటంటే బాడీ షివరింగ్ లాగా అట్లా అయిపోతుంది అనమాట. సో ఫుడ్ ఫుడ్ సెక్షన్ వరకు అండి ఈజీగా ఖచ్చితంగా అయితే మనకు నష్టం అనేది రాదు. కానీ మనం చూసుకోవాలండి ఏరియాస్. అంటే ఇప్పుడు ఈ డబ్బాలు కూడా మనం సేల్ చేయడం ఏంటి అంటే కాలేజెస్ దగ్గర దగ్గర కానీ లేదు అంటే ఆటో స్టాండ్ దగ్గర కానీ అంటే కొంచెం మనం మంచిగా అంటే ఇది సేల్ అయ్యే దగ్గర ఏంటంటే పెట్టుకోవాలన్నమాట. సో అప్పుడు ఏంటంటే ఫాస్ట్గా అయితే అయిపోతుంది అనమాట, మనకు తొందరగా కూడా సేల్ అయిపోతుంది. అప్పుడు ఇంటికి తొందరగా కూడా వచ్చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇప్పుడు నేను చెప్పాను కదా మీరే చేయాల్సిన అవసరం లేదండి, జస్ట్ మీ ఫుడ్ ఇచ్చేసారంటే వాళ్ళైతే వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. సో దాన్ని బట్టి కూడా మనం చేసుకోవచ్చు, మనకు ఎలా కంఫర్ట్ ఉందో దాన్ని బట్టే చేసుకోవచ్చు. అస్సలండి కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇంట్లో నుంచి బయట అస్సలు రాకుండా ఉండే వాళ్ళు ఏంటంటే ఎవరినైనా అంటే ఇప్పుడు మనం మాట్లాడుకొని చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు నేను చెప్పాను కదా ఫేస్బుక్, వాట్సాప్ అట్లా వాటి ద్వారా ఏంటంటే మనము డెలివరీ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కొంచెం ఇంకొంచెం కష్టపడాలి అంటే మనం అని అనుకున్న వాళ్ళు ఏంటంటే స్కూటీలో అయినా వెళ్ళిపోయేసి ఒక సంచిలో పెట్టేసుకొని మనం అన్నీ చక్కగా ఒక దగ్గర నిలబడుకొని ఆ ఫుడ్ టయానికి ఏంటి అంటే ఇలా సేల్ చేసుకోవచ్చు అనమాట. సో మనము ఇట్లా చేసుకొని మనం ఉన్నప్పుడు ఏంటి అంటే అస్సలు భయపడాల్సిన అవసరం ఏం లేదండి, ధైర్యంగా మనం ఇలా సేల్ చేసుకొని బతకచ్చు అనమాట. ఎందుకు అంటే చెప్పాను కదా ఆల్రెడీ చాలా దీని ముందు వీడియోలో కూడా చాలా చెప్పానండి. అంటే ఇప్పుడున్న రోజుల్లో మనము ఏది కావాలన్నా తీసుకోవాలి, ఇది హ్యాపీగా తినాలి, మన పిల్లలకి మన పిల్లల్ని చక్కగా చూసుకోవాలి, వాళ్ళకి నచ్చినటువన్నీ కొనివ్వాలి అంటే మనం ఫస్ట్ ధైర్యంగా అయితే బయటకు వచ్చి చేస్తేనే అండి ఏదైనా సరే. మా వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమనుకుంటారో అంటే మనం ఎప్పటికీ ఏ బిజినెస్ అయితే చేయలేమన్నమాట. మనలో ఉన్న టాలెంట్ను కూడా మనమే తొక్కేసుకుంటూ ఉంటాం అన్నమాట, అంటే దాన్ని అలా కప్పేస్తూ ఉంటాం అనమాట. సో ఏదైనా సరే మంచిగా అసలు వంటలు చేసే వాళ్ళు ఉంటారండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. చాలామంది ఏంటంటే ఇలా టేస్ట్గా ఉండేట్టు కూడా మళ్ళీ మళ్ళీ సేమ్ అదే ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా చక్కగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ఫస్ట్ ఒక ఇరవై డబ్బాలు అయితే ట్రై చేయండి, మీకు పోతుంది అనుకుంటేనే మళ్ళీ దానికి కొంచెం ముందుకైతే వెళ్ళండి.
సో ఖచ్చితంగా అయితే మనకు ఈ రైస్ ఈ ఫుడ్ బిజినెస్ అయితే మనకు ఖచ్చితంగా ఆదాయం అయితే మనకు కనిపిస్తుందండి. కావాలంటే మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. అదేవిధంగా ఎంత ఆదాయం వస్తుంది అనేది కూడా మీరు క్యాల్కులేట్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్లో అయితే మీరు మొదటి రోజుకైతే ఇరవై నుంచి ఒక ముప్పై ఆర్డర్లతో మొదలు పెడితే నెలకు యాభై వేల నుండి ఒక లక్ష రూపాయల వరకు అయితే సంపాదించవచ్చు ఈజీగా. అదేవిధంగా ఒకసారి మంచి కస్టమర్ అంటే బేస్ ఏర్పడిన తర్వాత ఏంటంటే రోజుకి వంద నుంచి రెండు వందల ఆర్డర్ల వరకు తీసుకోవచ్చు అనమాట. అప్పుడు ఏంటంటే నెలకి మూడు ఐదు లక్షల దాకా మంచి ఆదాయం అయితే పొందొచ్చు అనమాట. సో అంటే అప్పటికి ఏడాదిలోనే ఇరవై లక్షలు మీరు టార్గెట్ అయితే చేసుకోవచ్చు. సో నేను చెప్పానని కాదండి, ఒక్కసారి అయితే మీరు ఆలోచించండి ఎలా ఏంటి అనేది నేను చెప్పాను మీకు, ఎలా చేసుకోవాలనేది అయితే ఒక ఐడియా చెప్పాను. దాన్ని బట్టి ఇప్పుడు నా మైండ్లో అయితే ఇది ఉంది. సో మీరు ఇంకా మంచిగా ఆలోచించచ్చేమో. సో మీ మైండ్తో ఆలోచించి మీరు ఇంకా మంచి మంచిగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వ్యాపారం అండి, అందుకని చెప్తున్నాను. చాలామంది ఏంటి అంటే అంటే ఫుడ్ ఫుడ్లో ఏంటంటే మనము మన్ అంటే పెద్దగా హోటల్ పెట్టి స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. చిన్నగా ఏదైనా సరే చిన్నగా మనం స్టార్ట్ చేసుకున్నామంటే దీంట్లో మంచిగా ఆదాయం వస్తే ఇంకో స్టెప్ అనమాట. అలా స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ రావచ్చు. కానీ ఇది ఇలా ఫుడ్ పంపించి ఇలా అనేసి కొంతమంది నాన్మోషి పడుతూ ఉంటారు. సో అలా నాన్మోషి అవ్వద్దండి, ఎందుకంటే మనం కష్టపడుతున్నాము. సో మన టాలెంట్ అనమాట అది. ఎందుకంటే మంచిగా వంట చేస్తాం కాబట్టి మన టాలెంటు. సో మన టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇదొక దేవుడు ఒక అవకాశం అనమాట. సో అది కూడా ఏంటి అంటే ఇప్పుడు చెప్పాను కదా, మనం ఇలా కష్టపడితేనే అండి ఏదైనా సరే, మనం కష్టపడే ఒక గంట రెండు గంటలకైనా సరే ఖచ్చితంగా అయితే ఫలితం అనేది అయితే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడనమాట. సో మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా అయితే ఈ ఫుడ్ బిజినెస్లో అయితే మంచి ఆదాయమే వస్తుంది. నెలకు ఖచ్చితంగా అయితే యాభై వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఏంటి అంటే ఫస్ట్ ఒక కేజీతో అయితే స్టార్ట్ చేయండి. అంటే ఎక్కువ వండేసుకొని అంటే ఒక ఐదు కేజీలు అట్లా వండేసుకొని అంటే మళ్ళీ మిగిలిపోయి అంటే అప్పుడు ఇబ్బంది పడేదానికన్నా స్టార్టింగ్ ఏంటి అంటే తక్కువ ఒక రెండు కేజీలతో స్టార్ట్ చేయండి, లేదంటే ఒక కేజీతో స్టార్ట్ చేయండి. మనకు ఎక్కువ సేల్ అవుతుంది అని అంటే అప్పుడు ఒక మూడు కేజీలు యాడ్ చేసుకోండి. తర్వాత ఇంకా బాగా సేల్ అవుతుందంటే అప్పుడు ఒక ఐదు కేజీలు వేసుకోండి. సో ఆ లెక్కను పెంచుకుంటూ వెళ్ళండి. మీకు ఇప్పుడు ఒకవేళ లాస్ అయినా కానీ మనం మనకు రైస్ అన్నీ అట్లాగే ఉంటుంది. సో ఫుడ్ మిగిలిపోయినా ఎవరో ఒకరు ఉంటున్న ఎవరో ఒకరు ఉంటారండి. సో అది వేస్ట్ అవ్వకుండా తినేదానికి ఎవరో ఒకరు ఉంటారు, బయట అయినా మనం ఇచ్చేసేవచ్చు అనమాట. సో వాళ్ళల్లోనే మీ ఫుడ్ తిని అంటే నచ్చి అంటే వాళ్ళు ఇంకెవరికైనా చెప్పినా కూడా ఏంటి అంటే అలా కూడా మనకు బిజినెస్ అంటే మనకు గ్రో అవ్వేదానికి ఏంటంటే గ్రోత్ అవ్వేదానికి ఎవరో ఒకరు మనకు చెప్తూ ఉంటారన్నమాట. సో దాన్ని బట్టి కూడా మనం చేసుకోవచ్చు. మనకు లాస్ వచ్చింది అని మాత్రం దిగులు పడద్దు. కానీ ఖచ్చితంగా అండి దీంట్లో అయితే లాస్ రాదు. ఎందుకంటే ఎక్కడన్నా అంటే మనం చిన్న సందులో అయినా మనము టిఫిన్ షాప్ కానీ ఏది పెట్టినా సరే బాగా సేల్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే చెప్పిల్లా ఇప్పుడున్న మనం బిజీ బిజీ షెడ్యూల్లో ఏంటంటే మనము ఎక్కువ అంటే వంట చేయలేమన్నమాట. ఆఫీసులలో వర్క్ చేసి ఇంటికి వచ్చి పడుకొనేస్తాము. సో ఆ టైంలో ఏంటి అంటే ఎవరన్నా వండి పెడితే బాగుండు అని ఆలోచన వస్తుంది అన్నమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలా మంచిగా చేసుకుంటే మనం జస్ట్ అంటే ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకున్నామంటే మనకు వెంటనే ఫుడ్ అనేది డెలివరీ అయిపోతుంది అన్నమాట. అప్పుడు ఇలా చేసుకోవచ్చు. ఒకసారి అయితే మీరు ఆలోచించండి, ఫుడ్లో అయితే మనకు నష్టం అనేది రాదు. సో ఖచ్చితంగా ఆదాయమే వస్తుంది. ఈ మాట అయితే నేను చాలాసార్లు చెప్తున్నానండి, ఎందుకంటే మా పక్కన వాళ్ళు కూడా చేస్తున్నారన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ఫుడ్ అంటే ఇప్పుడు ఇట్లా డబ్బాలు కాకుండా వాళ్ళు మామూలుగా మీల్స్ టైప్ అనమాట. అంటే అన్నము, సాంబారు, రసము, ఒక అంటే తాలింపు ఏదైనా అట్లా ఏంటి అంటే కవర్లలో పంపించేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఏంటంటే కవర్స్తో కాకుండా నేను ఇట్లా డబ్బాలు ఏంటంటే ఆటో వాళ్ళ దగ్గర కానీ, అదేవిధంగా అంటే ఆటో స్టాండ్ దగ్గర కానీ, అదేవిధంగా కాలేజీ పిల్లల దగ్గర అంటే కాలేజెస్ దగ్గర కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు నిలబడుకొని ప్లేట్లు కలుపుకొని తినే అంత టైం ఉండదు కాబట్టి, సో ఇదేంటంటే జస్ట్ మనము డబ్బాలో ఇచ్చేసామంటే ఒక స్పూన్ వేసి చక్కగా తినేసి అవి పడేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో అలా చెప్తున్నా నేను. ఒకసారి అయితే చూడండి, ఖచ్చితంగా అయితే మీకు నచ్చుతుందండి, నచ్చుతుంది. అదేవిధంగా ఆదాయం కూడా కనిపిస్తుంది. చెప్పాను కదా, మనకు ఖచ్చితంగా నెలకైతే యాభై వేలు అయితే ఈజీగా సంపాదించుకోవచ్చు. కానీ ఏదైనా సరే అండి, మనం భయపడకుండా ధైర్యంగా ముందుకొచ్చి చేసుకుంటేనే అండి ఏదైనా రూపాయి అనేది మనకు కనిపిస్తుంది. అదే చెప్పాను కదా, ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, లేదంటే ఇంకా ఇంకెవరో ఏదో అనుకుంటారో, అవన్నీ పట్టించుకోకుండా నేను చేయగలుగుతాను, నేను డబ్బులు సంపాదించుకోవాలి, నాకు నచ్చింది నేను కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటే మీరు ఖచ్చితంగా ముందుకైతే వచ్చి ఇలా చేసుకుంటారండి. ఇలా చేసుకొని మీరు మీరు అంటే మీరు అనుకున్నవన్నీ మీరు సాధించుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మెయిన్ మనకు ఫుడ్డు ఫుడ్ మాత్రము ఖచ్చితంగా అండి ఆర్డర్ పెట్టుకుంటూనే ఉంటారు. ఎందుకంటే మనం కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఇంట్లో వండే ఓపిక లేక ఏంటంటే మనం ఇట్లా స్విగ్గీలో జొ జొమాటోలో అట్లా ఆర్డర్ పెట్టేసుకుంటూ ఉంటాము. సో మన అంటే వంట బాగా నచ్చింది అంటే మందే మందు కూడా ఆర్డర్ పెట్టుకుంటారు. సో మనం కూడా ఇట్లా వ్యాపారాన్ని అయితే కొంచెం మంచిగా అయితే చేసుకోవచ్చు అనమాట. సో నా ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అంటే కొత్తగా మంచి మంచి బిజినెస్ ఐడియాలతో కూడా మీ ముందుకు వస్తాను. అంటే నేను చేసే వీడియో ఏంటంటే ఖచ్చితంగా ఒక పది మందికి అయితే నచ్చాలండి. సో నచ్చే విధంగానే నేను బిజినెస్ ఐడియాలు అయితే ఇస్తాను. సో కొత్తగా చూసేవాళ్ళు నా వీడియోని చూసి అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ కూడా చేయండి. అప్పుడు నన్ను ఇంకా ఎంకరేజ్ కూడా చేయండి. నేను ఇంకా మంచి మంచి కొత్త కొత్త బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాను, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా.
స్టార్టింగ్లో ఎవరైనా భయపడతారండి, కానీ మీకు అలవాటైపోతుంది. మీరు ఎలాంటి భయము సంకోచం ఎలాంటిది ఏం పెట్టుకోకుండా మంచిగా చేసుకోండి. మంచిగా వ్యాపారం జరుగుతుంది, చేతి నిండా కూడా డబ్బులు కనిపిస్తాయి. సో బాగుంటుందండి. సో మరి కొన్ని కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.